రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు మీరైతే. పవన్ కుందు buffalo dairyfarm వాళ్ళు పంపించారండి. జింద్ రోడ్, కైతాల్, haryana నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే ప్యూర్ బ్రీడ్కి సంబంధించిన murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, అట్లాగే హై మిల్కర్స్ ఉంటాయంటండి. ఎక్కువ పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో అయితే ఉంటాయని కూడా మనకి చెప్పడం జరిగిందండి. పాల విషయానికి వస్తే మాత్రం 16 లీటర్ల నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయంట. ప్యూర్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు రెండో ఈత మూడో ఈత గేదెలు అయితే ఎక్కువగా ఉంటాయని కూడా చెప్పడం జరిగిందండి. ఇక రేటు విషయానికి వస్తే 1,30,000 నుంచి 1,60,000 వరకు ఉంటాయంటండి. Depends on quality. ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి, దాని ఈతను బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి పవన్ కుందు dairyfarm వాళ్ళు అయితే మనకి ఈ వీడియో పంపించారండి haryana నుంచి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు కూడా నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని కూడా వీళ్ళైతే చెప్తున్నారు. వీడియో పై నెంబర్ ఉంటుంది, వాళ్ళకి కాల్ చేసి అయితే మీరు మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్తున్నారు. మీరు వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీగా కూడా ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్ని అయితే తీసుకెళ్ళండి. ఎందుకంటే ఒక గేదెను చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, ఎన్ని పాలు ఇస్తుంది, అందాదా మనం ఎంత రేటు దానికి పెట్టాలనే విషయాలను కూడా తెలిసి ఉండాలి రైతుకి. అందుకోసమనే పక్కనైతే కంపల్సరీగా కూడా తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఇంకో విషయం ఏంటంటే హిందీ లాంగ్వేజ్ వచ్చి ఉండాలండి. అక్కడ ఏంటంటే వాళ్ళతో మాట్లాడాలంటే మనం బేరం మాట్లాడాలన్నా, పాల విషయం మాట్లాడాలన్నా, డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా కూడా కంపల్సరీగా హిందీ లాంగ్వేజ్ వచ్చిన ఫార్మర్ని అయితే పక్కన తీసుకుని అయితే వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి. రెండో ఈత మూడో ఈత గేదెలు haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే వీళ్ళ ఫామ్లో ఉంటాయని కూడా మనకి చెప్పడం జరిగింది. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అట్లాగే ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా అవైలబుల్ ఉంటాయంటే వాటి రేట్లు అయితే మీరు డైరెక్ట్ అడగవచ్చు. పాలిచ్చే గేదెల రేట్లు వచ్చేసి 1,30,000 నుంచి 1,60,000 వరకు ఉన్నాయండి. 16 నుంచి 18 లీటర్ పాలు ఇస్తున్నాయని చెప్పారు. అక్కడైతే పాలు చెక్ చేసుకోండి, 2 పూటలు కాదు 3 పూటలు పాలు చెక్ చేసుకోండి, ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా చెప్పడం జరుగుతుంది. మీరే స్వయంగా పాలు తీసి చూసుకోండి, ఉదయం ఎన్ని పాలు ఇస్తుంది ఒక గేదె, వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా చెక్ చేసుకోండి. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తేనే మనం దానికి తగ్గ రేట్ అయితే మనం పెట్టాలి. తక్కువ ఏమైనా తక్కువ అనిపిస్తే మాత్రం మీరు రేట్ ఇంకా తక్కువ మాట్లాడుకోవచ్చు. వాళ్ళు 16 అంటే 8-8 లీటర్లు పాలు ఇస్తున్నారు చెక్ చేసుకోండి. వాళ్ళు ఎలాంటి దానా వాడుతున్నారు, ఏ టైంకి వేస్తున్నారు అన్నీ కూడా చెక్ చేసుకోవాలండి కంపల్సరీగా కూడా. అందుకోసమనే అవగాహన ఉన్న రైతును పక్కన వెళ్ళడం అనేది అందుకోసమనే. మీకు ఒకవేళ కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే, ఈ రంగంలోకి కొత్తగా వచ్చేటోళ్ళైతే ఒక వారం 10 రోజులు వేరే డైరీ ఫామ్లో చూడండి, వాళ్ళు బఫెలోస్ మెయింటైన్ ఎట్లా చేస్తున్నారు, వాళ్ళు ఏ టైంకి దానా వేస్తున్నారు, ఏ టైంకి పాలు తీస్తున్నారు, ఇవన్నీ చూసుకోవాలి. పాలు తీయడం దగ్గర నుంచి పేడ తీయడం వరకు కూడా కంపల్సరీగా మీరు నేర్చుకున్న తర్వాతనే ఈ రంగంలోకి వస్తే మాత్రం సక్సెస్ అయితే అవుతారండి. ఇక్కడైతే మొత్తం కూడా వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా బఫెలోస్ అయితే ఉంటాయని చెప్పారండి. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఎనీ టైం కూడా ఉంటాయని చెప్పారు. మీరు వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసుకోండి. మనకైతే పవన్ కుందు buffalo dairyfarm వాళ్ళు అయితే ఈ వీడియో పంపించడం జరిగిందండి. జీంద్ రోడ్డుకు ఉంటుందని చెప్పారు haryana లో. మీకు ఎవరికైనా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలంటే మాత్రం ఇక్కడైతే ఉన్నాయని చెప్తున్నారు. మీరు చూసుకున్న తర్వాతనే నేరుగా కొనుగోలు చేయొచ్చని కూడా చెప్పడం జరుగుతుంది. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవాలి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని చెప్పారండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి వాళ్ళైతే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉందని చెప్పారు. మీ డైరీ యొక్క దూరాన్ని బట్టి ఉంటుందని చెప్తారు. hyderabad వరకు, విజయవాడ, వైజాగ్ ఇట్లా మనకి తీసుకునే గేదెలు తీసుకునే దూరాన్ని బట్టి కూడా ట్రాన్స్పోర్ట్ రేట్ కొంచెం పెరుగుతుంది. అదైతే మీరు అక్కడ నేరుగా మాట్లాడుకోవచ్చు. 9 అయితే లోడ్కి అయితే వస్తాయంటండి. ఒక లోడ్ కావాలంటే 9 బఫెలోస్ అయితే ఒక లారీలో అయితే ఎక్కిస్తామని చెప్తున్నారు. ఒక 4 to 5 days time పడుతుందంటే మన hyderabad చేరడానికి అయితే 4 నుంచి 5 రోజులు పడుతుందని చెప్తున్నారు. నైట్ మొత్తం జర్నీ ఉంటుందండి. ఉదయం మొత్తం రెస్ట్ ఉంటుంది. వాళ్ళ స్టాపులు ఉంటాయి, ఒక 4-5 స్టాపులు ఉంటాయి. వాళ్ళ దగ్గర కట్టేసి పాలు తీయడం దగ్గర నుంచి దాన వేయడం, మేత వేయడం ఇవన్నీ కూడా చూసుకుంటారు. ఆ స్టాపులలో రెస్ట్ ఇస్తారు మొత్తం కూడా. అట్లాగే నైట్ మొత్తం కూడా జర్నీ ఉంటుంది. వచ్చేదారిలో మొత్తం కూడా మీరు మాట్లాడుకోవాలండి. మన డ్రైవర్తో ఉంటారు, కేర్ టేకర్ ఒక ఆయన వస్తాడు. డ్రైవర్తో కంటిన్యూషన్గా కూడా మనం కాంటాక్ట్లో ఉండాలి. ఎందుకంటే ఎక్కడ ఉంది లోడు, ఏంటి, ఎన్ని దూడలు పాలు దాపిస్తున్నారు లేదా, పాలు తీస్తున్నారు లేదా అన్ని అడగాలి. అడుగుతూనే మనకైతే ట్రాన్స్పోర్ట్ అయితే చాలా ఈజీగా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే వస్తుందండి. మెడిసిన్స్ ఏమైనా అవసరం ఉంటే కూడా మెడిసిన్స్ కూడా ఇవ్వమని కూడా మనం చెప్పాలి వాళ్ళతోని. ఇంకా ట్రాన్స్పోర్ట్ అయితే వాళ్ళైతే చూసుకుంటామని చెప్పారు. రేట్ అయితే మీరు డైరెక్ట్ మాట్లాడుకోండి. గేదెల యొక్క రేట్లు అయితే 1,30,000 నుంచి 1,60,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. మీరు వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా రావచ్చని కూడా చెప్పడం జరుగుతుందండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.